జయశివన్నారాయణ నేను మీ ఐకానాస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఏవైతే గ్రహాలు ఉన్నాయో ఈ గ్రహాల యొక్క కదలిక వల్ల ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వలన ద్వాదశ రాసులు వారికి ఎలా ఉంటుంది దాని ద్వారా వారికి వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి మనకి తారాబలం అని ఉంటుంది మైత్రి అంటే లగ్న మైత్రి తార మైత్రి అలానే నక్షత్రం అయితే అనమాట తాళం అలా బలాలు ఉంటాయి అన్నమాట మిశ్రమమా అశుభమా శుభమా మనకి పెళ్ళిళ్ళు కూడా కంఫర్టబిలిటీ అనేది చూస్తూ ఉంటాం చూసినప్పుడు కొన్ని రకాల దోషాలు ఉండకూడదు అంటారు దాంట్లో కలత్ర దోషం రాహుకేతు దోషం అందులో ముఖ్యంగా కుజు దోషం ఎక్కువగా చూస్తూ ఉంటాం పెళ్ళిళ్ళలో కూడా ఏదైనా జాతకంలో మనకి ఏ గ్రహము ఏ స్థానంలో ఉందో తెలిస్తే వారి యొక్క జీవనం శైలి ఎలా ఉంటుంది వారు ఎలా జీవిస్తారు వారు ఎలా మునుముందుకి వస్తారు వారు ఏ రకమైనటువంటి స్థితిగతుల్లో ఉండగలుగుతారు ఏ రకమైనటువంటి వర్ణాలలో కావచ్చు వర్గాల్లో కావచ్చు అలానే రంగాల్లో కావచ్చు ఎలా ఎదుగుదల ఉంటుంది ఏ స్థాయికి ఎలాగలుగుతారు అనేది మనము గమనించుకోవచ్చు దాంట్లో ఒకటి కుజుని గురించి మనం ఈరోజు చూసినట్లయితే ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో ప్రతి మనిషి మీద తొమ్మిది గ్రహాలు ప్రభావితం ఉంటుంది కానీ కొన్ని గ్రహాలు మంచి కొన్ని గ్రహాలు చెడు చేస్తాయి అయితే ముఖ్యంగా ఈ యొక్క చెడు చేసే గ్రహాలు ఏంటి అంటే ప్రతి ఒక్క హారస్కోప్లో ప్రతి ఒక్క జాతకుడిలో ప్రతి ఒక్క రాశి పరంగా చూసుకుంటే కొన్ని గ్రహాలు మంచి చెడు చేస్తాయి కానీ కొన్ని గ్రహాలు ఉంటాయి అవి ఖచ్చితంగా చెడే చేస్తాయి ఆ స్థానం బాగుంటే బాగుంటాయి స్థానం కనుక మార్పు కనుక ఉంటే ఖచ్చితంగా అవి మంచి చెయ్యవు అందులో ఒకటి కుజుడు రాహు రాహుకేతు కాలసర్పదోషం నాగదోషం శని శని భగవాను బుద్ధు భగవాను గురు భగవానుంటిది ఇలాగా శుక్ర భగవాను ఉంటాయి కానీ ముఖ్యమైనటువంటిది మనం ఈ యొక్క దీనివల్ల ముఖ్యమైనటువంటి దానికి గురించి మనం ఆలోచించినట్టు కుజుడు ప్రతి జాతంలో కుజుడు ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటి వ్యక్తి ఈ కుజుడి వల్లనే మనకి సంతాన ప్రాప్తి కలుగుతుంది ఈ కుజుడి యొక్క దీవెనల వల్లనే మనకి పెళ్ళిళ్ళు అవుతాయి కుజుడు సక్రమంగా మన జాతకంలో ఉంటే ఖచ్చితంగా మనకి కలిసొచ్చే కాలం ఉంటుంది ఒక్కొక్క రాశికి కుజుడు కలిసి వస్తాడు అలానే ముఖ్యంగా కుజుడు కలిసి వచ్చే రాసులేవి ఏ రాశిలో కుజుడు ఉంటే ఏ స్థానంలో కుజుడు ఉంటే ఏ రాశి బాగుంటుంది అనే దాని గురించి మనం ఒకసారి చూద్దాం ముఖ్యంగా ఎవరి నక్షత్ర ప్రకారంగా ఎవరి రాశి ప్రకారం కుజు దోషం అనేది నక్షత్రానికి అధిపతి అయినప్పటికీ కుజుడు అనేది ఏంటంటే మనకి రాశి ప్రకారంగా మనం చూసుకున్నట్టేది గనక రాశిలో మనకి కుజుడు ఏ స్థానంలో ఉన్నాడు మనం గమనించినట్టయితే ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్టేది గనక ఖచ్చితంగా ఆ ఒక కుజునికి సంబంధించినటువంటి శాంతి జరుగుతుంది ఖచ్చితంగా మీకు జీవితంలో ముందుకెళ్లేదానికి పెళ్ళిళ్ళే దానికి కూడా బాగుంటుంది కాబట్టి ఈ యొక్క రెమెడీ అనేది రాసివారు ఖచ్చితంగా ఈ రెమెడీ చేసినట్లయితే కుజు దోషానికి నుంచి మనం తొలగవచ్చు బయట తొలగొచ్చు ఆ తర్వాత అన్ని కూడా సక్రమంగా ఉండేదానికి అవకాశం ఉంది దానికి ఈ రాశి వారైతే ఖచ్చితంగా ఈ రెమెడీ అనేది చేయాలి ఏం చేయాలి కుజుడికి సంబంధించినటువంటి ఉలవలు ఒక కిలో కందులు ఒక కిలో అంటే కిలోం పో కిలోంపో తీసుకోవచ్చు ఉలవలు ఒక కిలోం కందులు ఒక కిలోం ఈ రెండు కూడా తీసుకొని గోధుమలు కూడా ఒక కిలో తీసుకోవాలి ఎందుకంటే కుజుడుతో ఖచ్చితంగా కుజుడు ఒక్కడికే దానం ఇవ్వకూడదు కుజుడితో పాటు రవికి కూడా దానం ఇవ్వాలి అందుకని కుజుడికి దానం రవికి దానం ఇవ్వడం అనేది గొప్ప విషయం కాబట్టి కుజుడికి సంబంధించిన కందులు రవికి సంబంధించిన గోధుమలు ఈ రెండు కూడా తీసుకొని ఈ రెండుతో పాటు మీకు భూకు సంబంధించినటువంటి విషయం కూడా ఉంటే కనుక పెసలు పచ్చి పెసలు ఉంటాయి కదా ఆ పచ్చి పెసలు కూడా తీసుకొని ఒక అన్ని కూడా కిలోంబో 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 తీసుకొని బ్రాహ్మణుత్వమునికి దానం ఇవ్వటం రావి చెమ్ము రావి పాత్ర ఏదైనా సరే రావి ఆకులు ఒక ఐదు ఆకులు తీసుకొని ఈ రావి ఆకులు అనేది తీసుకున్న తర్వాత ఏదైతే రావికి సంబంధించిన పాత్ర చెమ్ము రిపాల ఏదైనా ఉంటుందో అది తీసుకొని దాని నిండా కూడా వడ్లు మనము బియ్యం రాకముందు వచ్చేటువంటి వడ్లు ఉంటాయి కదా ఆ వడ్లు దాని నిండా పోసేసి ఎర్రని పువ్వులు ఏవైతే ఉంటాయో ఆ ఎర్రని పువ్వులు మందార పువ్వులు కావచ్చు ఏదైనా ఎర్రగా ఉంటాయి కదా ఆ బంతి పూలే పెట్టుకోవచ్చు ఆ ఎర్రని పూలు ఆ ఒక చెమ్ము మీద పెట్టేసి బ్రాహ్మణుత్వముకి దానం ఇవ్వాలి అలా ఇవ్వడంతో మీకున్నటువంటి కుజు దోషం అనేది కొంతమేర నిర్వహణ అనేది జరుగుతుంది అలానే మరొక రెమెడీ ఏంటంటే కుజుడు జాతకంలో రెండు నాలుగు ఆరు ఎనిమిది పన్నెండో స్థానంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఏ ఏ రాశి వారైనా పర్లేదు ఈ రెమెడీ చేసుకోవచ్చు అయితే ముఖ్యంగా ఈ వారికి వారికైతే పర్టికులర్గా ఈ రెమెడీ అయితే ఖచ్చితంగా చేయాలి ఎట్లా అంటే కుంకుమ పువ్వు దాల్చిన చెక్క పౌడరు ఒక చిటికెడు కుంకుమ పువ్వు ఒక పది గ్రాముల సుమారు కుంకుమ ఒక రెండు గ్రాముల నుంచి పది గ్రాముల సుమారుగా దాల్చిన చెక్క పౌడర్ ఒక టీ స్పూను రెండు వేసేసి లవంగాల పొడి కొంచెం వేసేసి అంటే ఒక చిటికడు అంత లవంగాల పొడి వేసేసి దాంట్లో ఒక చిటికడు పసుపు ఒక చిటికడు కుంకుమ వేసినటువంటి పాలు ఏవైతే ఉన్నాయో ఈ పాలతో ప్రతి మంగళవారం లేదా ప్రతి బుధవారం ఇలాగా ఏడు వారాలు చేయాలి చేస్తే మీరు అనుకున్నటువంటి పనులు అనేది ముందుకెళ్తాయి అలానే మీరు అనుకున్న పనులే కాకుండా ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగవుతాయి పేరు ప్రఖ్యాత హోదా కూడా మీకు సక్రమంగా వస్తుంది పెళ్ళిళ్ళు కానిటువంటి వారికి ఖచ్చితంగా పెళ్ళిలోకి ఈ రెమెడీ చేస్తే అలానే మనకి ఈ ఒక పాలును తీసుకెళ్ళి నాగపడిగలకి మానసదేవి అమ్మవారికి లేదా సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయాలి ఇది ఒకటే మరి అలానే మనకి అయితే మనకి ఈ రాశి వారు కనుక ఖచ్చితంగా ఈ రెమెడీ చేస్తే కుజుడికి సంబంధించిన దోషాన్నించి నుంచి పటాపంచలేసి అదృష్టం వరించేదానికి అవకాశం కనిపిస్తుంది అదితే కుజ దోషానికి నివారణ ఏంటంటే రావి పాత్ర రావి ఆకు రాగి సంబంధించిన గ్లాసు చెమ్ము ఏదైనా పర్ల తీసుకొని దాని నిండా నీరు పోసి దాంట్లో ఒక రాగి కాయిన్ ఏదైనా పాత్ర మన పాతకాలంలో ఆడుతుంటాం లేదంటే రాగి తీగ ఏదైనా ఇప్పుడు దొరికే వాటిలో రాగి తీగ కానీ ఏదైనా ఉంటే దాంట్లో వేసి ఇటుక బిళ్ళ చూర ఏదైతే మనకి ఇటుక బిళ్ళలు దొరుకుతాయి కదా దానికి నలకూరితే వచ్చేటువంటి చూర సన్నని ఇసుక వేసి ఆ పాత్ర మీద ఒక మూత పెట్టి ఏదైనా ఎర్రని వస్త్రం ఒకటి ఎర్రని నాణ్యం మనం అనుకున్న ఎర్ర నాణ్యం ఒక రెండు పువ్వులు రెండు కర్పూరం బిళ్ళలు బిళ్ళలు కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా అవి ఒక రెండు ఇవన్నీ కూడా ఆ గ్లాస్లో వేసి మూత పెట్టి ఎక్కడైనా రావి చెట్టు మొదలుగా పాతి పెట్టాలి ఎందుకు అంటే కుజదోషం నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు స్థానాల్లో ఉంటే మీకు పెళ్ళి లేట్ అవుతుంది అనుకుంటే గోచార్ ప్రకారంగా ఒక చూసినప్పుడు నాలుగు ఆరు రెండు స్థానాల్లో కుజుడు ఉండడం వలన ఆ కుజుదోషం కింద పరిగణనలు తీసుకోవాలి సొంత ఇంట్లో కుజుడున్నా కూడా మీరు ఈ రెమెడీ చేయడం ద్వారా ఖచ్చితంగా మీకు ఆ ఒక కుజుదోషం నివారణ జరిగేసి పెళ్ళేయ్యేదానికి ఆస్కారం కనిపిస్తుంది మరొక రెమెడీ ఈ రాశి వారు ఖచ్చితంగా ఈ రెమెడీ చేస్తే మీకు ఆ దోష నివారణ అనేది జరిగి ఆ కుజదోషానికి కొంత శాంతి అనేది ఇల్లుతుంది అది ఏం చేయాలి పారేటువంటి నీరులో చెరువు నది వాగు సముద్రం ఎక్కడైనా సరే వెళ్ళేసి గోధుమలు ఒక కిలో కందులు ఒక కిలో ఈ రెండు కూడా తీసుకెళ్ళి పచ్చ పెసలు కూడా ఒక కిలో తీసుకెళ్ళి మీకు పూర్వీకుల శాపంతో కుజదోష నివారణ జరగాలి అనుకొని మొగ్గుకొని కుజునికి జపం చేసి కుజునికి జపం అంటే ఇరవై మూడు సార్లు చేయాలి ఓం నమో కుజాయన నమ ఓం నమో కుజాయన నమః ఓం నమో కుజ నమః నమ ఇలాగా ఇరవై ఒకసారి చదివేసి అవన్నీ కూడా పారే నీటిలో నీకున్న దోషాలు కుజుడికి సంబంధించిన దోషాలీ పోవాలని చెప్పి అనుకొని వదిలివేయాలి అలానే దానిమ్మ కాయల దృక్తి మనకి ఈ దానిమ్మ పళ్ళు తీసుకొని ఒక ఐదు పళ్ళు తీసుకొని ఎవరికైనా సరే పేదవాళ్ళకి దానం ఇవ్వాలి మంగళవారం లేదా బుధవారం రోజున దీని ద్వారా కుజతోషానికి నివారణ మరొకటి పాత బట్టలు ఇనుముకు సంబంధించినటువంటివి ప్లాస్టిక్ సంబంధించినటువంటివి చెక్కకు సంబంధించినటువంటివి ఏమైనా ఉంటే మెడిసిన్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే మీకు పనికి రాకపోతే ఎవరికైనా సరే అడుక్కునే వాళ్ళు లాంటి వాళ్ళకి ఎవరికైనా సరే దానం ఇవ్వడం ద్వారా ఆ కుజునికి సంబంధించిన దోషం కొంతమేర పటాపంచులు వేసి అదృష్టం మీకు వరించేలా ఉంటుంది కాబట్టి ఈ మర పరిహారం మీకోసం మరొక రెమెడీ ఈ రాశి వారు కనుక ఖచ్చితంగా కుజు దోష నివారానికి ఈ రెమెడీ చేస్తే మీకు ఒక కుజు దోషానికి పరిహారం అవుతుంది ఆ కుజుని సంబంధించిన దోషం పోతుంది ఖచ్చితంగా పెళ్ళిళ్ళు అవుతున్నాయి పిల్లలు కూడా పుట్టేదానికి అవకాశం ఉంది పెళ్ళి అయిన వారికి మాత్రమే ఇది ఏం చేయాలంటే కనుక కందులు లేదా కందిపప్పు చూర చేసుకోవాలి చూర అంటే మనకి లాగా కానీ మిక్సీ కొట్టుకుంటే పౌడర్ కానీ చూర కానీ అవుతుంది ఆ రకంగా చేసుకోవాలి అది అన్నంతో అంటే బియ్యంతో కలిపి వండాలి పచ్చిపప్పు అలానే కందిపప్పు అలానే బియ్యం మొత్తం కలిపి వండాలి పెసరపప్పు కూడా వేసుకోవచ్చు ఈ వండిన పదార్థం ఈ వండిన పదార్థం ఏదైతే ఉందో ఈ పదార్థం ఒక ఏడుగురికి మినిమం వంటన చేయాలి ఒక ఏడుగురికి ఇది పంచిపెట్టాలి ఇది విష్ణు ఆలయంలో నైవేద్యం పెట్టి దాన్ని మీరు పంజారం చేయాలి దాని ద్వారా ఆ ఒక కుజు దో కుజు దోషంతో ఉన్నటువంటి వారు కావచ్చు కుజుదోషంతో బాధపడేవారు కావచ్చు సొంత ఇంట్లో రెండు నాలుగు ఆరు ఎనిమిది పన్నెండో స్థానాల ఉన్నవారు ఇది చేసుకోవచ్చు ఇది మంగళవారం బుధవారం చేయాలి మరొకటి ఈ రెమెడీ అయితే ద్వాదశ రాశుల వారు ఎవరైనా చేయవచ్చు అందులో ముఖ్యంగా ఈ రాశి వారికి ఇంకా బాగా పనిచేస్తుంది అయితే ఈ రెమెడీ ఏంటంటే ప్రతి అమావాస్య ముందు పౌర్ణమి ముందు పంచమి రోజున చవితి రోజున మీ చేయవచ్చు అయితే ఏం చేయాలి అంటే నాగపడిగలు పుట్ట మన్ని మన్నుతో చేసినటువంటి పుట్టలు ఉంటాయి కదా ఆ పుట్ట నాగపడిగల దగ్గర పోయేసి బియ్యంతో చేసినటువంటి బియ్యము బెల్లంతో చేసినటువంటి చలిబిడి సజ్జలు ఒక ముందు రోజు నానబెట్టుకొని అది కట్టుకుంటే స్ప్రౌట్స్ అంటారు మొలకెత్త తయారయి చిన్న చిన్న మొలకలు వస్తాయి ఆ మిశ్రము పచ్చి కొబ్బరి ఇలాచిలు మిరియాలు ఇవన్నీ కూడా వేసుకొని చలిబిడి చేయాలి నెయ్యి అందులో నెయ్యి వేసి చలిబిడి చేసి ఆ ఒక పదార్థాన్ని నైవేద్యం పెట్టాలి పుట్ట దగ్గర ఆ నైవేద్యాన్ని ఎవరికైనా సరే పంచిపెట్టొచ్చు ప్రసాదం కింద అలా చేయడం ద్వారా కుచిదోష నివారణ జరుగుతుంది అలానే శనివారం లేదా మంగళవారం బుధవారం సాయం వేళలో దీపం పెట్టాలి హనుమాన్ మందిరంలో లేదా నాగపడిగల దగ్గర శివాలయంలో అయినా పెట్టవచ్చు అమ్మవారి ఆలయంలో పెట్టవచ్చు దీపం రెండు వత్తులేసి మట్టి మెదలు ఆవు నెయ్యితో దీపం పెట్టాలి లేదా మస్టర్డ్ ఆయిల్తో పెట్ట కొబ్బరి నూనెతో పెట్టవచ్చు నువ్వుల నూందో పెట్టచ్చు ఇలా దీపం అనేది పెట్టడం ద్వారా కుజుదోష నివారణ అనేది ఖచ్చితంగా జరుగుతుంది ఇది ఒక రెమెడీ ఖచ్చితంగా చేయాలి ఈ రెమెడీస్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ కుజు దోషం నుంచి విముక్తి పొందేలా ఉంటుంది కాబట్టి ఈ కుజు దోష నివారణ కోసం ఈ రెమెడీస్ చేసుకుంటూ అదృష్టవంతుల వారిని కోరుకుంటా ఉన్నాం అయితే మనకి వృషభ రాశి వృషభ రాశి వారికి కుజుడు ఎలా ఉంటుంది గోచార ప్రకారం ఎలా ఉంటే ఎలా ఉంటుంది చూసినట్టయితే కనుక ముందుగా కుజుడు అధిపతి చిత్త ధనిష్ట మరొకటి ఉంది మురగశిర మురగశిర చిత్త ధనిష్ఠ ఈ మూడు నక్షత్రాలకు అధిపతి కుజుడు కుజుడికి సంబంధించినటువంటి లక్కీ నెంబరు ఐదు కుజుడికి ఐదో లక్కీ నెంబర్ అంటే ఐదో నెంబర్ అంటే కుజుడికి ఇష్టం ఈయన ఆంజనేయ స్వామి స్వరూపంగా ఉంటారు కుజుడు ఆంజనేయ స్వామికి మరొక రూపం అని చెప్పవచ్చు కుజుడికి ఆంజనేయుడికి మంచి ఫ్రెండ్షిప్ ఉంటుంది అందుకని ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఋషభరాశి వారికి ఆంజనేయ తత్వం ఎక్కువ హెల్పింగ్ చేసే తత్వం ఎక్కువ ఆలోచించే తత్వం ఎక్కువ అందరిని కలుపుకూడక పోయే తత్వం ఎక్కువ ఉంటుంది కాబట్టి వీరి మీద కుజుని యొక్క సంబంధించినటువంటి అదృష్టం చాలా బాగుంటుంది కుజుడు వీటి స్థానంలో గోచారంలో మనం జన్మించినప్పుడు ఏర్పడేటువంటి గోచారంలో కనుక కుజుడు సరిగా ఉంటే అదృష్టం ఎట్లా ఉంటుందంటే అది ఎలా ఉండాలి అంటే వృషభరాశికి తొమ్మిదో స్థానంలో కుజుడు నాలుగో స్థానంలో కుజుడు అలానే ఐదో స్థానంలో కుజుడు ఉన్నా కూడా ఋషభ రాశికి బాగా కలిసి వస్తుంది అందుకని వృషభ రాశిలో అనుకూలించేటువంటి కుజ భగవానుడు ఆ ఒక స్థానాల మార్పిడికి బాగుంటే అది ఖచ్చితంగా పై పై స్థాయికి వెళ్ళేలా ఉంటుంది అందులోను పెళ్లి చేసుకోవడానికి కానీ అత్తవారు ఆస్తి రావడానికి కూడా సహకరిస్తున్నాడు కుజుడు అయితే ప్రతినిత్యం కూడా ఆంజనేయ స్వామి దర్శనం ఆంజనేయ స్వామి వారి యొక్క దండకం ఆంజనేయ స్వామి అంటే హనుమాన్ చాలీస పఠించడం ఈ వృషభ రాశి వారికి మంచి జరుగుతుంది ఈ యొక్క వృషభ రాశి వారికి ఇంకా కుజు భగవాన్ యొక్క అశుభ దృష్టి పోవాలి అంటే కనుక మనం చివరిలో పరిహారాలు ఉన్నాయి అవి చేసుకుంటే సరిపోతుంది అయితే ముఖ్యంగా ఈ కుజుని వల్ల వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తుంది అది ఎలా అంటే వృషభ రాశి వారి అదృశ్యం అంతా కుజుడిలోనే ఉందా అని చెప్పొచ్చు కుజుడి మార్పు వల్ల అంటే వీరికి రెండో స్థానం కుజుడు కానీ నా ఐదో స్థానం కుజుడు కానీ తొమ్మిదో స్థానంలో కుజుడు కానీ ఉన్నప్పుడు వీరికి బాగా కలిసి వస్తుంది ఏదైనా మంచి పని కోసం చేయాలనుకున్నప్పుడు జాతకంలో కుజుడు ఎక్కడ ఉన్నాడో చూడండి ఆ కుజుడు కనుక సరైనటువంటి స్థానంలో ఉంటే ఖచ్చితంగా మీకు కలిసి వచ్చినా ఉంటుంది కాబట్టి ఒకవేళ కుజగ్రహం దోషమేదో మీకుంటే పెళ్ళి అవ్వట్లేదు అని ఉంటే కనుక కుజగ్రహ దోషానికి మనం చివరికి పరిహారం చెప్పాం కాబట్టి అవి చేసుకోండి సరిపోతుంది కుజుడు మీకు మంచి చేసేదానికి విదేశీ ప్రయాణాలు చేసేదానికి బాగా పనికి వస్తుంది మీకు ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చిత్ర గ్రహరీత్య ప్రకారం కూడా మీకు రెండు ఐదు తొమ్మిదో స్థానంలో కుజుడు ఉన్నప్పుడు పనికొచ్చేటువంటి పనులు విదేశీయానం కానీ మీరు జీవితంలో ఎదిగేదానికి మూల కారణంగా అక్కడ ఉన్నటువంటి పనులు కానీ ఆ మాసాల్లో చేసుకుంటే మీకు అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు కనిపిస్తాయి ఇంకా కూడా కుజుడికి సంబంధించినటువంటి కూడా దోనాలు కానీ ఇలాంటివి మన పరిహారాలు చేసుకున్నట్టయితే కనుక వృషభ రాశి వారు కూడా కుజు దోషం నుంచి బయటపడి అదృష్టమైన దానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసి అదృష్టమంతలు అవ్వచ్చు